భువనగిరి పార్లమెంట్ సంబంధించినటువంటి యువ సమ్మేళనానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు కపిల్ గారు, ఈ సమావేశానికి ఒక ముఖ్య అతిథి, స్పెషల్ అతిథిగా అనొచ్చు మనం. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే, ఎలక్షన్ సమయంలో కొద్దిగా అటు ఇటు ఉంది, నూట ఇరవై సీట్లు వచ్చే దగ్గర వంద సీట్లు వస్తాయి, లేకుంటే యాభై సీట్లు వస్తాయి, ఓడిపోయే పరిస్థితి ఉన్నప్పుడు వారి యొక్క పాదం ఆ రాష్ట్రంలో పడ్డదంటే ఖచ్చితంగా గెలుస్తారు. కర్ణాటక రాష్ట్రంలో గతంలో కొద్దిగా ఇబ్బంది ఉండే, అన్న కర్ణాటక ఇన్ఛార్జ్ పోయిండు, కర్ణాటకలో గెలిచింది. తర్వాత రాజ రాజస్థాన్లో అయినా అటు ఇటు ఉంది, ఇబ్బంది ఉందని చెప్పాడు, రాజస్థాన్ ఇన్ఛార్జ్గా పోయాడు, రాజస్థాన్లో గెలిచింది. మొన్నటికి మొన్న మధ్యప్రదేశ్లో ఏమో చాలాసార్లు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది, ఈసారి వస్తుందో రాదో అని చెప్పేసి అన్న సమయంలో అన్నను మళ్ళీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ పంపించింది, మధ్యప్రదేశ్ దగ్గర గెలిచింది. కానీ ఈరోజు ఎడుకొచ్చాడు, భువనగిరికి వచ్చినట్టు అర్థమైంది పక్కా భువనగిరి దగ్గర మా మురళన్న వచ్చిండు, ఆయన పాదం పడ్డది కాబట్టి బూర నర్సయ్య గౌడ్ ఖచ్చితంగా నాలుగు వందల సీట్లలో ఈ భువనగిరి పార్లమెంటు సీటు ఉంటుందని చెప్పేసి మనందరం ఖచ్చితంగా డిసైడ్ కావాల్సింది. అంటే వారు ఈ సమావేశానికి వచ్చిన సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా యువకుడు అనేక అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో అనేక ఉద్యమాలు చేసి జైళ్ళ పాలై యువక యువత కోసం మార్గదర్శకుడైనటువంటి మిత్రుడు యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మహేందర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ భువనగిరి పార్లమెంటు నుంచి నలుమూలల నుంచి విచ్చేసినటువంటి యువకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కాబోయే పార్లమెంటు పార్లమెంట్ సభ్యులు, ఈ భువనగిరిని దశా దిశను మార్చేటటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బూర నరసన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి అమిత్ షా గారి నాయకత్వం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఈ రాష్ట్రం ఉన్నటువంటి లక్షలాది మంది యువకుల కారణంగా లక్షలాది మంది యువకులు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన కారణంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం దేని కోరుకున్నాం? ఇంటికో ఉద్యోగం వస్తుంది, మా బ్రతుకులు మారుతాయి అని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినటువంటి యువకుల కారణంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ పది సంవత్సరాలు ఏనాడు కనీసం ఇంటికో ఉద్యోగం దేవుడెరుగు, ఇంటికో ఉద్యోగం దేవుడెరుగు, ఊరికో ఉద్యోగం రానటువంటి పరిస్థితి మనం చూసినాం. పదేళ్ళ ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఆరు గ్యారంటీల పేరుతోని అబద్ధం మాటలు చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అధికారంలోకి ఇచ్చింది. కానీ వచ్చుక వచ్చుకపోయి రేవంత్ రెడ్డి గారు మాట అన్నారు, అరే నేమో నా దగ్గర లంక బిడ్డలు ఉన్నాయనుకున్న ఈ రాష్ట్రంలో వచ్చి చూస్తే అవన్నీ బోకు బోకులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి సందర్భం కనిపిస్తాం. కొన్ని దేశం సంబంధించినటువంటి ఎన్నికలు వచ్చిన సందర్భంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మళ్ళీ అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నది. ఏమని? నరేంద్ర మోడీ మీద, భారతీయ జనతా పార్టీ మీద ఎటువంటి మచ్చలేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, ఎటువంటి మచ్చలేనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. కానీ ఈ రాష్ట్రంలో ఈ ప్రజలు మాయమాటలు చెప్పాలి, ఈ ప్రజలు మళ్ళా మోసం చేయాలని చెప్పేసి చెప్పాలని చెప్పేసి మళ్ళీ ఒక రెండు విషయాలు తీసుకొని వచ్చింది. ఏమని? రిజర్వేషన్లు మారుస్తారు, భారతీయ జనతా పార్టీ వస్తుందని చెప్పి, భారతీయ జనతా పార్టీ వస్తే రాజ్యాంగం మారుతుందని చెప్పేసి రోజు పదే పదే అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతున్నారో, ఇదే వారంలో మూడు సార్లు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి విషయాలు ఏవైతున్నాయో, నేను బతుకున్నంత వరకు నేను బతుకున్నంత వరకు రిజర్వేషన్లు మారవు, ఈ రాజ్యాంగాన్ని మారుస్తోడు పుట్టలేదని చెప్పిన పదే పదే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రాజ్యాంగం మారుస్తారు మారుస్తారని చెప్పి మాట్లాడుతున్నటువంటి విధవ కొడుకులను ఏమనాలో మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి యువకులు ఎవరైతున్నారో, ఇక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి యువమోర్చా నాయకులు ఎవరైతున్నారో, మీరు తెల్లారు లేస్తే మీ ఫేస్బుక్ సోషల్ మీడియా చూస్తూ ఉన్నారు కదా, ఆ ఫేక్ వార్తలు వచ్చినప్పుడు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి విషయాలు ఏవైతున్నాయో మీరు సోషల్ మీడియా ద్వారా వైరల్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి మతం యాదకొస్తుంది, రిజర్వేషన్లు యాదకొస్తాయి, రాజ్యాంగం యాదకొస్తుంది. నిన్న ఒక ఆయన చెప్పిన, ఈ దేశంలో ఐదు వందల నలభై మూడు పార్లమెంటు సీట్లుంటే, ఈ దేశంలో ఐదు వందల నలభై మూడు పార్లమెంటు సీట్లుంటే అందులో రిజర్వేషన్ సంబంధించినటువంటి సీట్లు ఎనభై నాలుగు ఉన్నాయి. ఎన్నున్నాయి? ఎనభై నాలుగు ఉన్నాయి. పోయిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లల్లా ఎనభై నాలుగు సీట్లల్లా నలభై ఆరు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది, గుర్తుపెట్టుకోండి. కానీ కనీసం కాంగ్రెస్ మాత్రం ఐదే ఐదు ఎస్సీ సీట్లు గెలిచింది. మరి ఈరోజు మనం ఏమని ప్రశ్నించాలి? ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారా, ఐదు సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ వైపు ఉన్నారా? మనం అడగాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఈరోజు నిరంతరం గిరిజన వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైతున్నారో నలభై నాలుగు సీట్లకు ముప్పై ఒక్క సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. కనీసం ఒక్క సీటు గెలవనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన గురించి మాట్లాడతాం.
ఈ విషయాలని మనం ఈ సమాజానికి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ఎన్ని కళ్ళు బల్లి మాటలు చెప్పినా, ఎన్నిసార్లు రాజ్యాంగం గురించి మాట్లాడినా ఈరోజు దళితులు మన వైపు ఉన్నారు, బీసీలు మన వైపు ఉన్నారు, గిరిజనులు మన వైపు ఉన్నారు, ప్రతి వ్యక్తి ప్రతి మనిషి భారతీయ జనతా పార్టీ ఉన్నారు. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ మాటలు మాయా మాటలు చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, అనేక మంది కాంగ్రెస్ నాయకులు మా అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు అందరికీ మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరొక విషయం, అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మోసం చేసింది. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఎందుకంటే భారతదేశంలో అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అత్యున్నత పురస్కారం ఏది? భారత రత్న. కానీ ఈ రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వస్తే, అదే ఇందిరాగాంధీకి నెహ్రూ గారికి పంతొమ్మిది వందల యాభై రెండులో నెహ్రూ గారికి ఇచ్చారు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీకి ఇచ్చారు. మరి రాజ్యాంగం రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పోడా? ఈ రాష్ట్రం ఈ దేశాన్ని మోసం చేసినటువంటి ఇందిరాగాంధీ నెహ్రూ గొప్పోడా? ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గౌరవించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదా? మనం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మిత్రులారా, వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏవైతున్నాయో నిరంతరం సోషల్ మీడియాలో అనేక అబద్ధాల పేరుతోని వైరల్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మనం గల్లీలలో పోదాం, ఇండ్ల పొంటి పోదాం, బస్తీలలో పోదాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ని గౌరవించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశంలో అరవై సంవత్సరాలు పరిపాలిస్తే ఏనాడు ఎస్సీలను గౌరవించినటువంటి గౌరవించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు మంది ఎస్సీలను మంత్రులను చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఎనిమిది మంది ఎస్టీలను మంత్రులను చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఇరవై ఏడు మంది ఓబీసీలను మంత్రులను చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరు మీద ఈరోజు భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. అనేక విషయాల మీద క్షుణ్ణంగా ఈ దేశాన్ని ప్రపంచం మొట్టమొదటి స్థానంలో తీసుకురావాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ప్రయత్న ప్రయత్నిస్తుంటే అబద్ధం పాటని చెప్పి అనేక ఆరోపణలు మన మీద గుప్పిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిందిగా మీరు రాబోయే రోజుల్లో మే పదమూడు వరకు మచ్చలేనటువంటి నాయకుడు మా బూర నర్సన్న, కనీసం కరప్షన్ అంటే అనే పదం తెలియనటువంటి నాయకుడు మా బూర నర్సన్న. ఈ పార్లమెంట్ గతంలో పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు అనేక పథకాలను తీసుకొచ్చి అనేక సంక్షేమాలను తీసుకొచ్చి ఈ పార్లమెంటును అభివృద్ధి చేసినటువంటి నాయకుడు మన బూర నర్సన్న. అటువంటి ఇటువంటి నాయకులతోని ఆ నాయకులను పోల్చుదామా?
ఒకసారి నాయకుని మనం ఖచ్చితంగా పార్లమెంట్కు పంపుదాము. మనము మే పదమూడు వరకు మన ఊర్లలో ఉన్నటువంటి, మన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్లు బూత్ వద్దకు తీసుకుపోయి మన అభ్యర్థి అయినటువంటి బూర నర్సయ్య గౌడ్ గారికి లక్ష మెజార్టీ ఓట్లతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి యువమోర్చా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.